శ్రీ గురుభ్యో నమః. సూతుడు శౌనకాది మహర్షులకు చెప్తున్నాడు. మునివరులారా, ఇప్పుడు నేను కాశీ విశ్వేశ్వర నామక జ్యోతిర్లింగ మాహాత్మ్యమును తెలిపెదను. ఇది మహాపాతకములను నశింపచేయును. మీరు శ్రద్ధగా వినండి. భూతలమునందు దృష్టిగోచరములగు వస్తువేదైనను సచ్చిదానంద స్వరూపము, నిర్వికారము, బ్రహ్మరూపము అగును. తన కైవల్య భావమునందే రమించడి అద్వితీయ పరబ్రహ్మయందు ఎప్పుడో 1 నుండి 2 కావలననడి కోరిక జాగృతమయ్యెను. పిదప ఆ పరమాత్మయే సగుణ రూపమునందు ప్రకటితుడై శివుడని పలుకుబడును. ఆ శివుడే పురుషుడు, స్త్రీ అను రెండు రూపములలో ప్రకటితుడయ్యెను. వారిలో పురుషునికి శివుడని, స్త్రీకి శక్తి అని పేర్లు వచ్చెను. ఆ చిదానంద స్వరూపులైన శివుడు శక్తియు స్వయముగా అదృష్టముగా నుండి స్వభావం చేతనే చేతనములను అనగా ప్రకృతి పురుషులను సృష్టించిరి. మునివర్య, ఆ ఇరు ప్రకృతి పురుషులు ఇరువురకు తమ తల్లిదండ్రులు కనిపించక సంశయగ్రస్తులైరి. అప్పుడు నిర్గుణ పరమాత్మ నుండి ఆకాశవాణి ప్రకటితమై ఇట్లు పలికెను: మీరిరువురు తపస్సు చేయవలెను. అప్పుడు మీ నుండి పరమోత్తమముగు సృష్టి విస్తృతము కాగలదు అని పలికినది. ఆ ప్రకృతి పురుషులు ఇట్లు పలికిరి: ప్రభు శివ, తపమునరించుటకు స్థలమేదీనూ లేదు. ఇప్పుడు నిలిచి మేమిరువురము ఎక్కడ తపస్సు చేయవలెను అని అడిగిరి. అప్పుడు నిర్గుణుడగు శివుడు తేజస్సారభూతములగు 5 క్రోసుల పొడవు వెడల్పు గల శుభప్రదముగు సుందర నగరమును నిర్మించెను. అది ఆయన స్వరూపమే. అది అవసరమైన సకల ఉపకరణములతో కూడియున్నది. ఆ నగరమును నిర్మించి ఆ స్వామి దానిని వారిరువురి కొరకు పంపెను. ఆ నగరము ఆకాశమునందు పురుషుని సమీపమునకు వచ్చి నిలిచెను. అప్పుడు పురుషుడు శ్రీహరి ఆ నగరమునందుండి సృష్టిని చేయు కోరికతో శివుని ధ్యానించుచు అనేక సంవత్సరములు తపస్సు చేసెను. ఆ సమయమున శ్రమ వలన ఆ స్వామి శరీరం నుండి తెల్లని జలధారలు బయటకు వచ్చెను. దాంతో శూన్యమగు ఆకాశమంతయు వ్యాప్తమయ్యెను. ఇంకేమీయూ అచట కనిపించుటలేదు. దానిని చూసి భగవంతుడగు విష్ణువు మనస్సులో ఇట్లనుకొనెను: ఇదెంత అద్భుతముగా కనిపించుచున్నది! అప్పుడు ఆ ఆశ్చర్యమును చూసి ఆ స్వామి తల ఊపెను. అప్పుడు ఆ ప్రభువు ఎదుటనే ఆయన ఒక చెవి నుండి మణి క్రింద పడెను. ఆ మణి పడిపోయిన స్థలము మణికర్ణిక అను పేరుతో గొప్ప తీర్థస్థానమయ్యెను. పైన చెప్పిన జలరాశుల యందు పంచక్రోశ అంతయు మునుగుచు ప్రవహింపసాగెను. అప్పుడు స్వయముగా నిర్గుణులగు శివుడు వెంటనే దానిని తన త్రిశూలము ద్వారా ధరించెను. తదుపరి విష్ణుదేవుడు తన భార్యయగు ప్రకృతితో కూడా అచటనే నిదురించెను. అప్పుడు ఆయన నాభి నుండి ఒక కమలము ఉద్భవించెను.
ఆ కమలము నుండి బ్రహ్మ ప్రాదుర్భావమయ్యెను. ఆయన జన్మించుటకు కూడా శంకరుని ఆదేశమే కారణమయ్యెను. తదనంతరము శివుని ఆజ్ఞను పొంది అద్భుతమైన సృష్టి ప్రారంభమయ్యెను. బ్రహ్మ బ్రహ్మాండమునందు 14 భువనములను నిర్మించెను. బ్రహ్మాండం యొక్క విస్తారము 50 క్రోసుల యోజనములని బ్రహ్మ చెప్పెను. తదుపరి భగవంతుడగు శివుడు ఇట్లా ఆలోచించెను. బ్రహ్మాండం లోపల కర్మపాశంతో బంధింపబడిన ప్రాణి నన్నెట్లు పొందును? ఇట్లా ఆలోచించి ఆయన ముక్తిప్రదాతయగు పంచక్రోశిని ఈ జగత్తునందు వదిలిపెట్టెను. ఈ పంచక్రోశి అయిన కాశీ లోక కళ్యాణ ప్రదురాలును, కర్మబంధమును నాశమనరించినదిగను, జ్ఞానధాత్రిగను, మోక్షమును ప్రసాదించినదిగను అంగీకరింపబడినది. కనుక నాకు మిగిల ప్రియమైనది. ఇచ్చట స్వయముగా భగవంతుడు అవిముక్తమను లింగమును స్థాపించెను. అందువలన నా అంశభూతుడవగు శ్రీహరి, నీవెప్పుడునూ ఈ క్షేత్రమును పరిత్యజించరాదు. ఇట్లు పలికి భగవంతుడు హరుడు కాశీనగరమును తన త్రిశూలంతో ఎత్తి మర్త్యలోక జగత్తునందు వదిలిపెట్టెను. బ్రహ్మ యొక్క ఒక దినము పూర్తి అవగానే సకల జగత్తునకు ప్రళయమగును. అప్పుడు కూడా నిశ్చితముగా ఈ కాశీపురము నశించదు. అప్పుడు పరమశివుడు ఈ నగరమును తన త్రిశూలమున ధరించియుండును. మరలా బ్రహ్మ సృష్టి చేసినప్పుడు దీనిని తిరిగి ఆ దేవదేవుడు భూతలమందు స్థాపించును. కర్మలను అణిచివేయుటచే ఈ నగరమును కాశీ అని పిలిచెదరు. కాశీ అందు అవిముక్తేశ్వరలింగము ఎల్లవేళలా విరాజమానమై ఉండును. అది మహాపాపులైన పురుషులకు కూడా మోక్షమును ప్రసాదించును. మునీశ్వర్లారా, ఇతర మోక్షదాయకములగు ధామములందు సారూప్యము మొదలగు ముక్తులు ప్రాప్తించును. కేవలము ఈ కాశీ అందే జీవులకు సాయుజ్యమని పేరుగల సర్వోత్తమ ముక్తి సులభమగును. దానికి ఎచ్చట కూడా గమనము లేదు. దానికి వారాణసీపురమే సరి అయిన గతి. మహాపుణ్యమయమైన పంచక్రోశి కోట్ల కొలది హత్యల పాపమును కూడా నశింపచేయును. సకల అమరగణములు కూడా ఇచ్చటనే మరణించుటకిష్టపడుదురు. ఇక ఇతరుల విషయము చెప్పనేలా. శంకర్నకు ప్రియమైన ఈ కాశీనగరము సదా భోగమును మోక్షమును ప్రసాదించును. కైలాసపతి ఆంతర్యమునందు సత్వగుణుడు, బాహిరము నుండి తమోగుణుడు అని చెప్పుదురు. ఆ స్వామి ఇచ్చట కాలాగ్నిరుద్రుడని పేరుతో ప్రసిద్ధి చెందెను. నిర్గుణుడై కూడా సగుణ రూపమునందు ప్రకటితుడైన వాడే శివుడు. ఆయన పదే పదే ప్రణామమునర్చి నిర్గుణుడగు శివునితో ఇట్లు పలికెను.
విశ్వనాథ, మహేశ్వర, నేను మీవాడనే, ఇందులో సంశయం లేదు. సాంబమహాదేవ, కుమారుడనైన నన్ను అనుగ్రహింపుడు. జగత్పతి, లోకహితమును కోరి మీరిచ్చటనే శాశ్వతముగా ఉండవలెను. జగన్నాథ, నేను మిమ్ములను ఇదియే ప్రార్థించుచున్నాను. ఇచ్చట ఉండి జీవులను ఉద్ధరింపుడు అని రుద్రుడు పలికెను. తదనంతరము మనస్సును ఇంద్రియములను వశమునందుంచుకొని అవిముక్తుడు కూడా శంకరునితో పదే పదే ప్రార్థించెను. నేత్రముల నుండి అశ్రువులు రాల్చుండగా ప్రసన్నుడై వారితో ఇట్లు చెప్పెను. కాలరూపరోగమునకు చక్కటి ఔషధమగు దేవాధిదేవ మహాదేవ, మీరు వాస్తవమునకు మూడు లోకములకు ప్రభువులు. బ్రహ్మ, విష్ణు మొదలగు వారి చేత కూడా పూజింపబడుదురు. దేవా, కాశీపురమును మీరు మీ రాజధానిగా చేసుకొనండి. అచింత్యమైన సౌఖ్యప్రాప్తికై నేను సదా మీ ధ్యానమగ్నుడనై స్థిరభావంతో కూర్చుని ఉండెదను. ఇచ్చట ముక్తిప్రదాతలు సకల కోరికలను నెరవేర్చువారు మీరే, కానీ ఇంకెవరునూ కాదు. అందువలన మీరు లోకోపకారం కొరకు ఉమాదేవిని కూడి సదా ఇచ్చటనే స్థిరముగా ఉండుడు. సదాశివ, మీరు సకల జీవులను సంసార సాగరము నుండి ఆవలి ఒడ్డునకు చేర్చెదరు. ఓ హరా, మీరు మీ భక్తుల కార్యమును సిద్ధింపచేయవలనని నేను పదే పదే మిమ్మల్ని ప్రార్థించుచున్నాను అని అవిముక్తుడు పలికెను. బ్రాహ్మణులారా, విశ్వనాథుడు భగవంతుడగు శంకరునితో ఇట్లు ప్రార్థించెను. అందువలన సర్వేశ్వరుడగు శివుడు సకల లోకములకు ఉపకారమునర్చుటకు ఇచ్చట విరాజమానుడయ్యెను. ఆ దినము నుండి భగవంతుడగు శివుడు కాశీనగరమునకు వచ్చెను. అది మొదలుకొని కాశీ సర్వశ్రేష్ఠపురముగా ఖ్యాతి వహించెను అని సూతుడు శౌనకాది మహర్షులకు తెలిపెను. మరలా సూతుడు చెప్తున్నాడు, మునీశ్వర్లారా, నేను సంక్షిప్తంగా వారణాసి మరియు విశ్వేశ్వరుని యొక్క మిగుల చక్కటి మహాత్మ్యమును వర్ణించెదను, వినండి. ఒకానొక సమయమున పార్వతీదేవి లోకహితమును కాంక్షించి మిగుల ప్రసన్నురాలై భగవంతుడగు శివునితో అవిముక్త క్షేత్రము, అవిముక్తలింగము యొక్క మాహాత్మ్యమును అడిగెను. అప్పుడు పరమేశ్వరుడు ఇట్లు పలికెను, ఈ వారాణసి నగరము ఎల్లప్పుడూ నా గుహ్యతమ క్షేత్రము. ఇది సకల జీవుల ముక్తికి సర్వదా హేతువగును. ఈ క్షేత్రమునందలి సిద్ధగణములు సదా నన్నే ఆశ్రయించి ఉందురు. నానా విధములగు వేషములను ధరించి ఉందురు. నా లోకమును పొందు కోరికతో జితాత్ములై జితేంద్రియులై నిత్యము మహాయోగమును అభ్యాసం చేయుచుందురు. ఈ ఉత్తమ మహాయోగము పాశుపత యోగమని పిలువబడును. అది శృతుల ద్వారా ప్రతిపాదింపబడినది. అది భోగములను మోక్షరూప ఫలములను ప్రసాదించును. మహేశ్వరి, వారాణసీపురమునందు నివసించుట నాకు మిగుల ఇష్టము. సమస్తమును వదిలి కాశీనగరములో నివసించు కారణము తెలిపెదను వినుము. నా భక్తులు, నా తత్వము నెరిగిన జ్ఞానులు ఇరువురు తప్పక మోక్షమును పొందుదురు. వారికి తీర్థములను కాంక్షింప పనిలేదు. విహిత అవిహిత కర్మల రెండును వారికి సమానము. వారిని జీవన్ముక్తులనియే భావింపవలెను. వారిరువురు ఎచట మరణించినను వెంటనే మోక్షమును పొందుదురు. ఇది నిశ్చితము. సర్వోత్తమ శక్తి వగు దేవి ఉమా, ఈ పరమోత్తమ అవిముక్త తీర్థమునందలి విశేషమును తెలిపెదను. మనస్సు లగ్నము చేసి వినుము. సకల వర్ణములు, సకల ఆశ్రమముల వారు బాలకులైనను యువకులైనను వృద్ధులైనను ఎవరైనా కావచ్చును. ఈ నగరమునందు మరణించించో ముక్తులగుదురు. దీనిలో సంశయం లేదు. స్త్రీ అపవిత్రురాలైనను పవిత్రురాలైనను కుమారి అయినను వివాహిత అయినను విధవ లేక గొడ్రాలైనను రజస్వల ప్రసూత సంస్కారహీన ఎవరైనను సరే ఎట్టి దశ యందుండినను ఈ క్షేత్రమునందు మరణించంచో అవశ్యము మోక్షమునకు అర్హురాలగును. ఇందులో సందేహము లేదు. స్వేదజములు, అండజములు, ఉద్భిజములు, జరాయుజములైన ప్రాణులు ఇచ్చట మరణించించో మోక్షమును పొందును. ఇట్టి భాగ్యము ఇంకెచ్చటను లభించదు. ఇచ్చట మరణించు వారికి జ్ఞానము కాని భక్తి గాని అవసరం లేదు. కర్మల నియమమును లేదు. దానములు కాని సంస్కృతి కాని ధర్మము గాని నామకీర్తనలు, పూజలు, ఉత్తమ జాతి ఇట్టివేవియూ అవసరం లేదు. మోక్షదాయకమగు ఈ క్షేత్రమునందు నివసించువాడు ఎట్లు మరణించినను వానికి ముక్తి లభించుట సునిశ్చితము. నా ఈ దివ్యనగరము గుహ్యాతి గుహ్యతరము. బ్రహ్మాది దేవతలు కూడా దీని మాహాత్మ్యము ఎరుగరు. కనుక ఈ గొప్ప క్షేత్రము అవిముక్తమను పేరుతో ప్రసిద్ధము. నైమిషాది సకల తీర్థముల కంటే ఇది శ్రేష్టమైనది. ఇచ్చట మరణించిన వారికి ఇది తప్పక మోక్షమును ప్రసాదించును. ధర్మము యొక్క సారము సత్యము, మోక్షము యొక్క సారము సమత్వము. సమస్త క్షేత్రముల తీర్థముల సారము ఈ అవిముక్త తీర్థము కాశీనగరము. ఇట్లు విద్వాంసులు దీనిని ఆదరించెదరు. కోరిక మేరకు భోజన, శయన, క్రీడాది వివిధ కర్మలను చేయుచు మానవుడు ఈ అవిముక్త క్షేత్రమందు ప్రాణములను పరిత్యజించినచో ముక్తికి పాత్రుడగును. విషయాసక్త చిత్తము గలవాడు, ధర్మమునందు అభిరుచిని వదిలిపెట్టినవాడు ఈ క్షేత్రమునందు మృతి చెందినచో మరలా సంసార బంధమున చిక్కుకొనడు. మమతారహితుడు, ధైర్యం గలవాడు, సత్వగుణ సంపన్నుడు, నిరాడంబరుడు, కర్మకుశలుడు, తాను కర్తనని అభిమానం లేనివాడు, ఏ కర్మలు మొదలుపెట్టనివాడు, ఇట్టి వారి విషయము ఇక చెప్పనేలా. వారందరూ నాయందే స్థితులయ్యుందురు.
ఈ కాశీపురమునందు శివభక్తుల ద్వారా అనేక శివలింగములు స్థాపించబడినవి. పార్వతి, అవి సకల కోరికలను తీర్చును, మోక్షదాయకమగును. 5-6 క్రోసుల వరకు వ్యాపించి ఉన్న ఈ క్షేత్రము అవిముక్తము అని పిలువబడును. ఇది అన్ని వైపుల నుండి మోక్షదాయకమగును. జీవుడు మృత్యుకాలమున ఈ క్షేత్రమున నుండినా చాలును, అతనికి తప్పక మోక్షము లభించును. పాపరహితుడైన మానవుడు కాశీలో మరణించిన అప్పటికప్పుడు కైవల్య పదవిని పొందును. పాపి అయిన వాడు ఇచ్చట మరణించినచో కాయవ్యూహములను పొందును. అట్టివాడు మొదట యాతనలను అనుభవించియే తదుపరి ముక్తి పొందును. సుందరి, ఈ అవిముక్త క్షేత్రమున పాపమునరించువాడు 1000 సంవత్సరముల వరకు భైరవీ యాతనను అనుభవించును. ఆ పాప ఫలమును అనుభవించిన తరువాతనే మోక్షమును పొందును. శతకోటి కల్పములందు కూడా తాను చేసుకునిన కర్మలు తరిగిపోవు. జీవుడు తాను చేసిన శుభాశుభ కర్మల ఫలములను తప్పక అనుభవించవలసి వచ్చును. కేవలము అశుభకర్మలు నరకము నొసగును, కేవలము శుభకర్మలు స్వర్గప్రాప్తిని కలుగుచేయును. శుభాశుభకర్మలు రెండింటి వలన మానవ జన్మ లభ్యమగునని తెలుపబడినది. అశుభకర్మలు తక్కువయ్యై శుభకర్మలు అధికమైనచో ఉత్తమ జన్మ ప్రాప్తించును. శుభకర్మలు తక్కువై అశుభకర్మలు ఎక్కువైనచో ఇచ్చట అధమ జన్మయే ప్రాప్తించును. పార్వతి, శుభాశుభకర్మలు రెండునూ నశించినచో జీవునకు నిజమైన మోక్షము ప్రాప్తించును. ఎవరైనా పూర్వజన్మయందు భక్తితో కాశీనగరమును దర్శించి ఉండినచో ఈ జన్మయందు కాశీకి చేరి అచటనే మరణించెదరు. కాశీకి వెళ్లి గంగా స్నానం అనుసరించినచో అతడు చేసిన సంచిత కర్మలు నశించును. కాని ప్రారబ్ధ కర్మ అనుభవించకుండా అవి నశించవు. కాశీయందు ముక్తిని పొందిన వాని ప్రారబ్ధ కర్మలు కూడా నశించును. ప్రియురాల, ఒక బ్రాహ్మణునకు కాశీవాసము ఏర్పాటు చేసినచో అటువాడు స్వయముగా కాశీయందు నివాసముండునట్టి మోక్ష ప్రయోజనమును పొందును అని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలిపెను. మునివర్యులారా, కాశీ మరియు విశ్వేశ్వరలింగము యొక్క ప్రశస్తమగు మాహాత్మ్యమును తెలిపితిని. ఇది సత్పురుషులకు భోగమోక్షములను ప్రసాదించును. దీని తరువాత త్రయంబకమను పేరుగల జ్యోతిర్లింగ మాహాత్మ్యమును తెలిపెదను. దానిని వినిన మానవుడు క్షణములో సమస్త పాపముల నుండి ముక్తుడగును అని సూతుడు మహర్షులకు తెలిపెను.